ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం గురుభ్యో ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పబాణచాపాం అనిమాదిరావృతం మయూకై అహమిత్యేవ విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చూడండి బయట అనేకమైనటువంటి అంటే అసలు బయటికి వెళ్ళాలంటేనే భయం ఎక్కితే ఏమవుతుందో ఎక్కితే ఏమవుతుందో ఎక్కడ ఏ బాంబుకి వెళ్తుందో మనం ఆల్రెడీ గత ఎపిసోడ్లు చెప్పుకున్నాం పది పదకొండు పన్నెండు తేదీలు చాలా జాగ్రత్తగా ఉండాలండి అది క్రూషియల్ పీరియడ్ బికాస్ ఆఫ్ గురువు వక్రీస్తున్నాడు అదే రకంగా పదో తేదీ ఆ యొక్క సంఘటన జరిగింది అలాగే అనేది ఏంటంటే పర్టికులర్గా అసలు ఇవి ఎందుకు జరుగుతున్నాయి గోచారంలో మన జన్మజాతకంలో ఉండే కాంబినేషన్స్ నెగటివ్ ట్రిగర్ అయితే ఇలాంటివి ఆ పర్టికులర్ వ్యక్తి అనుభవిస్తూ ఉంటాడు ఇలా మన జన్మజాతకంలో నెగటివ్ ట్రిగర్ అవ్వకుండా అసలు మనం ఏం చేయాలి ఎటువంటి దేవతారాధన చేసుకోవాలి ఎటువంటి శ్లోకం చదువుకొని బయటికి వెళ్ళాలి ప్రతి రాశి లేదా లగ్నం వారు అదేవిధంగా అసలు ఎటువంటి కాంబినేషన్స్ ఉంటే ఇట్లాంటివి జరుగుతాయి ఇంకా ఫ్యూచర్లో ఎంతవరకు అంటే ఏ టైం వరకు ఇలాంటివి ఉన్నాయి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్తులు తామ్మవారిగా భావిస్తే ఒక్కొక్కటిగా తెలుసుకుందాం వృచ్చికం వారికి కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ బయట జరుగుతున్నటువంటి ఏవైతే యాక్సిడెంట్స్ ప్రమాదాలు ఇవన్నీ జరుగుతున్నాయో దీని నుంచి మీరు బయటపడాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ జన్మజాతకంలో శని బుధ గ్రహాల యొక్క స్థితిగతులు ఎలా ఉన్నాయి అవి ఏదైనా కాంబినేషన్స్లో ఉండి పాపగ్రహాలతో సంబంధం ఉందా అదేవిధంగా మీ జన్మజాతకంలో ఫోర్ అండ్ ఎయిట్ పోర్ట్ఫోలియోస్ పాడేమైనా ఉన్నాయా పాపగ్రహాలతో ఉంటూ ఆ మహాదశలు అంతర్దశలు నడుస్తున్నాయి చూసుకోండి కానీ ఇవన్నీ నాకు తెలియదండి అనుకుంటే సింపుల్గా లేదు మీరు వృచ్చిక రాశి వృచ్చిక లగ్నం అని తెలిస్తే శని మరియు బుధ గ్రహాల దగ్గర దీపారాధన చేస్తూ రాహుగ్రహం దగ్గర కూడా దీపారాధన చేస్తున్నట్లయితే బాగుంటుంది దీంతోపాటు మీరు కాలభైరవుడి యొక్క అష్టకము లేదా గురువుని అంటే జయ గురుదత్త శ్రీ గురుదత్త అనే నామాన్ని స్మరించుకుంటూ లేదా ఓం వైరవాయ మహాను గురించి స్మరించుకుంటూ మీరు ఇంటి నుంచి బయటికి వెళ్ళినట్లయితే ఎటువంటి ఇబ్బంది ఉండదు అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే మీకు గురువు భాగ్యంలో ఉండే గురువు అష్టమంలోకి వెళ్తున్నాడు ఎప్పుడైతే అష్టమంలోకి వెళ్తున్నాడో ప్రధానంగా మీరు షేర్ మార్కెట్ రిలేటెడ్ రంగాల్లో ఉండేటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి బికాజ్ ఆఫ్ గురువు ఎప్పుడైతే స్థానం వై ప్రయాణం జరుగుతుందో ఇది షేర్ మార్కెట్ రిలేటెడ్ సంబంధించిన దాన్ని క్రాష్ చేసేటువంటిది చూపిస్తుంది ఎక్కువగా వాయు సంబంధించిన షేర్ మార్కెట్ కమ్యూనికేషన్ రంగాల మీద దీన్ని ఎఫెక్ట్ పడబోతుంది కాబట్టి ఈ యొక్క విషయంలో చాలా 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 జాగ్రత్తగా ఉండాలి అలాగే మరొక విషయం ఏంటంటే మీరు ఈ అష్టమంలో వెళ్తున్నటువంటి గురువు పన్నెండో స్థానాన్ని నాలుగో స్థానాన్ని కూడా చూస్తాడు కాబట్టి ఒక రకంగా చెప్పాలంటే ఇన్వెస్ట్మెంట్స్ ఏదైనా ప్రాపర్టీ కొనుగోలు చేయడానికి ఒక పక్క అనుకూలంగా ఉంటూ దాని విషయంలో కొంత స్ట్రెస్ కూడా ఇస్తూ ఉంటుంది కాబట్టి నాలుగులో ఎలాగో రాహు ఉన్నందుకు గురువు యొక్క దృష్టి కూడా నాలుగు మీద పడుతున్నందుకు ప్రధానంగా మీరు వాహనం మీద వెళ్ళేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి ఇందాక నేను చెప్పినట్టుగా కాలభైరవుని గురువుని లేకపోతే మీ గురువుని తరచు లేనట్లయితే జయ గురుదత్త శ్రీ గురుదత్త అనే నామస్మరణ చేయడం ఇవి ఎక్కువగా చేయండి ఇక ముఖ్యంగా ఈ దశమ స్థానంలో కేతు ఉన్నందుకు ఈ ఉద్యోగ సంబంధించిన విషయంలో ఏదైనా ఇబ్బందులు ఉన్నట్లయితే ఓం మాణిక్య మహాకార జానుద్వయ విరాజితాయే నమ అని నామస్మరణ చేయండి అన్ని విధాలు బాగుంటుంది ఓం మహాగణాధిపతయే నమ ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం అనిమాది అనిమాదిభిరావృతం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని స్ఫూర్తి కోరుకుంటూ మనకి పదవ తేదీ జరిగినటువంటి ఇటర్స్ట్ అటాక్ ఏదైతే ఉందో మనం గతంలో చెప్పుకున్నాం దానికంటే ముందు ఒక నాలుగైదు రోజుల ముందే వీడియోస్లో చెప్పానని పర్టికులర్గా పది పదకొండు పన్నెండు తేదీలు ఎందుకంటే పది పదకొండు మధ్యలో గురువు వక్రెస్తున్నాడు కాబట్టి ఈ పర్టికులర్ తేదీల్లో మరింత జాగ్రత్తగా ఉండాలి అక్కడ నుంచి ఈ అటాక్స్ కానివ్వండి లేనట్లయితే వాహన సంబంధంగా ఫ్లైట్ల మీద వెళ్ళే వాళ్ళు కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి అదేవిధంగా కమ్యూనికేషన్ రంగం కొంతవరకు స్తంభించేటువంటి ఛాన్సెస్ ఉంటాయి లేనట్లయితే కొన్ని చూడంకోసారి మనకి సాఫ్ట్వేర్లు హ్యాక్ అవ్వడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి అటువంటివి జరిగేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి అనవసరమైన గాసిప్స్తో జనాలు గొడవలు పెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది మీడియా రంగాల మీద దీని యొక్క ప్రభావం కూడా ఉంటూ ఉంటుంది మీడియా రంగం మీద కూడా ఒక రకమైనటువంటి కొన్ని ఆంక్షలు ఇవి పెట్టవలసిన పరిస్థితి ఉంటూ ఉంటుందని చెప్పుకున్నాం అంటే లేనటువంటి దాన్ని క్రియేట్ చేసి ఫేక్ వీడియోస్ క్రియేట్ చేసి కూడా కొంతమందిని ఇబ్బంది పెట్టాలనే ప్రయత్నాలు కొంత జరుగుతాయి దీనివల్ల అయితే ఈ యొక్క గ్రహస్థితి ఎందుకు ఇలా జరుగుతుంది ఏంటి అంటే ఇక్కడ మూడు కారణాలు ఇక్కడ ఒకటి కుజుడు బుధుడు కలిసి ఉన్నారు క్లోజ్ కంజంక్షన్ ఆ రెండు డిఫరెంట్ ఎనర్జీస్ అలాగే కుంభరాశిలో ఉండే రాహు కుంభరాశిలో ఉండే రాహు యొక్క ఎనర్జీస్తో శని మీనంలో ఉంటూ వీళ్ళిద్దరు ఎనర్జీస్తో గురువు కర్కాటకంలో ఉన్నందుకే మనకి యాక్సిడెంట్స్ కానివన్నీ జరిగాయి అయితే ఈ అటాచ్ రిలేటెడ్ సంబంధించినటువంటి అంశంలో గురువు బుధరాజుల వైపు వెళ్తున్నటువంటి ఇది కాబట్టి ఇటువంటివి ఇంకా కొన్ని జరగను ఉన్నాయి కాబట్టి అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి అంటే మనం కేవలం ఏదో పోలీస్ మీదో లేకపోతే గవర్నమెంట్ మీదో ఎలాగో వాళ్ళ పని వాళ్ళు చేస్తూ ఉంటారు పం వాళ్ళ పని వాళ్ళు స్ట్రిక్ట్గానే చేస్తూ ఉంటారు కానీ మనము కూడా ప్రతి ఒక్కరూ ఒక పోలీస్ లాగా ఒక స్పై లాగా కనిపెట్టుకుంటూ ఉండండి అంటే ఎక్కడ ఎటువంటివి జరుగుతున్నాయి ఎలాంటివి జరగనున్నాయి అనేటువంటి విషయాలు పర్టికులర్గా మీరు తెలుసుకుంటూ ఉండండి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ ఎప్పుడైనా సరే ఒకటే గుర్తుపెట్టుకోండి మీరు ఏదైతే ఉంటారో అంటే మీరు పలానా చేద్దాము లేనట్లయితే పలానా విషయం దగ్గరికి వెళ్దాం అనుకున్నప్పుడు మీ ఇష్టదైవాన్ని తలుచుకొని బయటికి వెళ్ళండి ముఖ్యంగా ఎందుకంటే ఇప్పుడు ఉండేటువంటి గ్రహస్థితి పర్టికులర్గా ఈ గురువు ఎప్పుడైతే మిథున రాశిలోకి వస్తున్నాడో ఇది కేవలం ఏదై ఒక్క రోజుతో పోయేది కాదు ఇంకో రెండు సంవత్సరాల చిల్లర ఉంటుంది కాంబినేషన్ అనేటువంటిది కాబట్టి ఈ రెండు సంవత్సరాల చిల్లర కూడా కొంచెం మీరు వాహనం మీద వెళ్ళేటప్పుడు మీ ఓన్ హౌస్ వాహనం మీద వెళ్తున్నా ఎక్కువ రద్దీ ప్రదేశాలకు వెళ్తున్నా ముఖ్యంగా ఎక్కువ మార్కెట్ ప్లేసెస్ కొన్ని ఉంటాయి గ్రీనరీ ఉండేటువంటి ప్రదేశాలు మార్కెట్ ప్లే ప్రదేశాలు అంటే ఇవాళ రేపు ఫోన్స్ ప్రతి ఒక్కరి దగ్గర ఉంటున్నాయి కమ్యూనికేషన్స్ ఉండే ప్రదేశాలని చెప్పచ్చు కానీ ఇవాళ రేపు చాలామంది దగ్గర ఈ ఫోన్ ఫోన్స్ అవి వా ఉంటున్నాయి అందరి దగ్గర ఒకటి రెండు మూడు ఫోన్లు కూడా ఉంటున్నాయి ఒక్కొక్కరి దగ్గర అయితే కాబట్టి నేను చెప్పేది ఒకటే ఇదంతా కూడా దేని మీద ప్రభావం చూపిస్తుంది అంటే రవాణా రంగాల మీద లేనట్లయితే కమ్యూనికేషన్ రంగం మీద షేర్ మార్కెట్ క్రాష్ అవ్వడము ఇటువంటివి చూపిస్తున్నాయి చాలా జాగ్రత్తగా ఉండాలి ఎందుకంటే షేర్ మార్కెట్కి పంచమ స్థానము బుధుడు బుధుడు యొక్క రాసులు అష్టమ స్థానము లాభస్థానాలు చెప్తూ ఉంటారు ఇక్కడ ఏంటి నాచురల్ లాభస్థానంలో రాహు ఉన్నాడు అలాగే న్యాచురల్ పంచమ స్థానంలో కేతు ఉన్నాడు అదేవిధంగా న్యాచురల్గా బుధరాశుల మీదకి గురువు వస్తున్నాడు వక్రించి అయితే కేవలం గురువు వస్తే మంచిదే కానీ ఇక్కడ శని రాహుతో ఎనర్జీస్తూ ఉన్నటువంటి గురువు న్యాచురల్ అష్టమం అంటే వృచ్చిక రాశిలో కుజుడు బుధుడు కలిసి ఉన్నారు సో ఇవన్నీ ఏంటంటే టూ ఫైవ్ త్రీ లెవెన్ టూ ఫైవ్ ఎయిట్ లెవెన్ కాంబినేషన్ డియాక్టివ్ అవుతూ ఇక్కడ మనకి రెండు గ్రహాల యొక్క సంబంధం ఎప్పుడైతే ఉందో అది కొంచెం పర్టికులర్గా ఫ్రమ్ మేషన్ చూసుకుంటే కనుక అంటే మేషరాశి అందరికీ అవుతుందని కాదు న్యాచురల్ జోడియాక్ సైన్గా తీసుకొని మేషన్ నుంచి తీసుకుంటే వృచ్చికంలో ఈ యొక్క గు కుజుడు బుధుడు ఉన్నటువంటి కనెక్టివిటీ ఇటువంటి ఫలితాలను ఇస్తుంది కాబట్టి ఇంటి నుంచి బయలుదేరేటప్పుడు మీ ఇష్టదేవాన్ని తలుచుకొని బయలుదేరండి ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఉంటుంది ఈ యొక్క గ్రహస్థితి వల్ల దేశానికి దేశానికి యుద్ధం అనుకోండి లేనట్లయితే కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి పరిస్థితి అనుకోండి ఏదైనా మాట్లాడేటప్పుడు లేనట్లయితే మిస్కమ్యూనికేషన్స్ ఎలా ఉంటుందంటే మామూలుగా ప్రజల్లో కూడా ఈ గురువు ఎప్పుడైతే మనకి ఈ నవంబర్ పదవ తేదీ నుంచి వక్రించుకుంటూ పది పదకొండు మధ్యలో వక్రిస్తున్నాడు వక్రించుకుంటూ మిథునం వైపు వెళ్తుంటాడు పర్టికులర్గా జనాల మధ్యన ఉండేటువంటి మిస్కమ్యూనికేషన్స్ కూడా పెంచుతుంది ఈ కాంబినేషన్ కాబట్టి మీరు విష్ణు సహస్రనామాలు వినడము జయగురుదత్త శ్రీగురుదత్త అనుకుంటూ ఉండడము గోవులకు కాస్త క్యారెట్స్ బెల్లం లాంటివి తినిపిస్తూ ఉండడం చెండి వినడము చేస్తున్నట్లయితే అన్ని విధాల మీకు బాగుంటుంది శ్రీమా ప్రేమ